Hi viewers, welcome to Mana Dhaba Kathalu. Dhaba అంటే ధరణి భారతి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మా ఇంట్లో స్పెషల్గా చేసుకునే ఎగ్ ఫ్రై. ఇది ఇందులో వేసే ఒక పేస్ట్ చాలా స్పెషల్ టేస్ట్ని యాడ్ చేస్తుంది ఈ ఫ్రైకి. ఒక్కసారి మీరు కనుక ఈ మెథడ్లో చేయకపోతే చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం నేను ఇక్కడ 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాము, ఒక్క టమాటో సరిపోతుంది, ఒక్క టమాటో, అలాగే వెల్లుల్లి రేకలు ఒక హాఫ్ వెల్లుల్లిపాయకి రేకలు తీసేసుకొని ఉంచుకోవాలి. అలాగే ఒక హాఫ్ చిప్ప కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఉల్లిపాయల్ని టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన పేస్ట్ దేంతో చేస్తామంటే పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎండు కొబ్బరి, వెల్లుల్లి ఈ పేస్ట్ యాడ్ చేసి ఈ కర్రీ చేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది. నేను కొంచెం ఉప్పు వేసుకొని పేస్ట్ చేసేస్తున్నా, గ్రైండ్ చేసేసుకుంటున్నాం. ఒక స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. ఒక్కసారి కచ్చపచ్చగా నలుపుకున్నాక కొంచెం వాటర్ పోసి మళ్ళీ గ్రైండ్ చేసామంటే అది ఒక సాఫ్ట్ టెక్స్చర్ స్మూత్ పేస్ట్ అవుతుంది. అలా అయ్యేంత వరకు చేసుకుంటేనే మన కూరకి పేస్ట్ బాగా పడుతుంది. ఇప్పుడు ఏ ప్యాన్లో అయితే మనం కుక్ చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. మేము తక్కువ ఆయిలే కన్జ్యూమ్ చేస్తాం ఇంట్లో, అందుకే తక్కువ యాడ్ చేస్తున్నాం. మీరు ఎక్కువ కన్జ్యూమ్ చేసుకుంటే, ఎక్కువ యాడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది, బట్ హెల్త్ పరంగా చూస్తే తక్కువే వేసుకోవాలి. ఆయిల్లోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసి ఒక్కసారి ఆవాలు చిటపట్లాడేంత వరకు వేయించాలి. పసుపు కూడా నూనెలో కలిసిపోయినాక, పచ్చివాసన పోయాక మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని టమాటాలని వేసేయాలి. అందులో టమాటాలు మొత్తం బాగా మగ్గిపోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. పోపు బాగా వేగిన తర్వాతే ఉల్లిపాయలు టమాటా ముక్కలు వేయాలి. పోపు వేయకుండా వేయకూడదు, అప్పుడే పోపు యొక్క ఫ్లేవర్ మిగతా కూర అంతటికీ పడుతుంది. ఇప్పుడు కాస్త ఉల్లిపాయ టమాటా మగ్గినాక అందులోకి మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసేయాలి. దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలి, అలా వదిలేయకూడదు. ఇప్పుడు నేను అదే మిక్సింగ్ జార్లోకి కొంచెం వాటర్ పోసుకొని దాన్ని కడిగినట్టు చేసి దాన్ని కూడా వాటర్ని కూడా వేసేసా. అలా కొంచెం వాటర్ వేయడం వల్ల ఇంకా ముక్కలకి బాగా పడుతుంది పేస్ట్ వేగేటప్పుడు. ఇప్పుడు ఇందులోకి నేను ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేస్తున్నా, అలాగే కొంచెం ఉప్పు వేస్తున్నా. ఇందాక నేను ఆల్రెడీ పేస్ట్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, కాబట్టి దానికి తగ్గట్టు మిగతా ఉప్పు కొంచెం వేసుకోండి. అది కొంచెమే వేసాం, పేస్ట్ మట్టుకు సరిపడేలాగా.
ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోవాలి. మూత పెట్టుకొని కాసేపు ఉంచామంటే మగ్గిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడే మనకి టమాటా మొత్తం సాఫ్ట్గా అయిపోవాలి. అలాగే మనం వేసిన ఆయిల్ కూడా బయటకు రిలీజ్ చేసేయాలి. అలా చేస్తే పేస్ట్ అంతా బాగా వేగినట్టు, పచ్చివాసన ఏమీ లేకుండా. ఇక్కడ నేను ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ని ఇట్లా పగలగొట్టుకొని వేసేసుకొని ఉండాలి. ఎగ్స్ని వేసిగానే బాగా కలిపేయకూడదు. జస్ట్ ఎగ్ యొక్క ఎల్లోని జస్ట్ అలా కదిపి ఉంచేయాలి. ఎందుకంటే అలా ముక్కలు ముక్కలుగా తగిలితేనే ఈ రెసిపీ టేస్ట్గా ఉంటుంది. బాగా పొడుమైపోయినట్టు, బాగా చిన్న చిన్నగా అయిపోయినట్టుగా చేయకూడదు. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా స్లోగా నేను చేస్తున్నట్టు ఎగ్ ఎల్లోని మాత్రమే కాస్త కదిపి అలా ఉంచి మూత పెట్టి ఉంచేస్తే కింద అట్టులాగా అయ్యి ముక్కలు కొంచెం పెద్ద పెద్ద పీసెస్లా ఉంటాయి. అవి కలుపుకొని తినేటప్పుడు బాగుంటుంది. సో ఎగ్స్ బాయిల్ చేసుకొని వేసుకొని వండే కర్రీ కన్నా ఇట్లా కూడా చేసుకుంటే ఇది కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎగ్ లోపల అంతటికీ కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్, పేస్ట్ అన్నీ బాగా కలిసి మొత్తం కర్రీ అంతా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక స్పెషల్ ఎగ్ ఫ్రై టేస్ట్ వస్తుంది. కాసేపు మూత పెట్టే 5 నిమిషాలు అలా ఉంచేస్తే మీకు గట్టి పడుతుంది. అలా అయ్యాక అప్పుడు అలా తీసుకుంటూ మెల్లగా పెట్టుకోవాలి. ఊరికే మెత్తగా అయిపోయేలాగా ఫాస్ట్ ఫాస్ట్గా కదపకూడదు. అలా మెల్లమెల్లగా కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టి ఉంచితే బాగా మగ్గుద్ది. ఎగ్స్ మనకి ఒక మంచి సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అని తెలుసు కదా. సో అప్పుడప్పుడు పిల్లలకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఎగ్ కర్రీస్ ఎప్పుడు బాయిల్డ్ ఎగ్గే కాకుండా ఇలా పెట్టడం వల్ల కూడా వాళ్ళకి మంచి ప్రోటీన్ అందించిన వాళ్ళం అవుతాం. రెగ్యులర్గా బాయిల్డ్ ఎగ్గే పెడితే బోర్ ఫీల్ అవుతారు కాబట్టి ఒక్కొక్కసారి ఇట్లా కర్రీ కింద చేసేయచ్చు. అలాగే ఈ కర్రీని పిల్లలు లంచ్ బాక్స్లో కూడా కలిపి పెట్టేసినా కూర ఏమీ చెప్పబడదు, రైస్ బాగుంటుంది, ఫ్లేవర్ మధ్యాహ్నం తినడానికి కూడా వాళ్ళకి వీలుగా ఉంటుంది. అలాగే ఇంట్రెస్టింగ్గా కూడా తింటారు. పిల్లలకి ఎగ్ కర్రీ అంటే జనరల్గా ఇష్టంగానే ఉంటుంది. సో వెజిటేరియన్స్ అయితే ఖచ్చితంగా మీ డైట్లో పిల్లలకి ఎగ్స్ ఇచ్చేలా చూడండి. మనకి ఎగ్స్ వల్ల రోజు కావాల్సినంత ప్రోటీన్ మ్యాక్సిమం వస్తుంది. మనం తీసుకునే వేరే ఫుడ్స్ నుంచి కొద్దో గొప్ప ప్రోటీన్ వస్తుంది, బట్ అది చాలా తక్కువ క్వాంటిటీలో ఉంటుంది. ఒకవేళ మనం పన్నీర్ అలాంటి హై ప్రోటీన్ ఫుడ్స్ కాకుండా వేరే తీసుకుంటూ ఉండడం వల్ల వాటిలో చాలా తక్కువ పర్సెంట్ ఉంటుంది. అలా కాబట్టి ఇలా పర్ డే హోల్ ఎగ్స్ తీసుకునేలాగా చూసుకోవాలి మన డైట్లో. లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఇలా కలుపుకుంటూ ఉంటే చూసారా, పెద్ద పెద్ద పీసెస్ కింద ఫ్రై చక్కగా పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో. ఇలా ఉంటే మన పర్ఫెక్ట్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇది వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకున్న రోటీస్లో కన్నా చాలా టేస్ట్ బాగుంటుంది. ఆ పేస్ట్ యాడ్ చేయడం వల్ల కొబ్బరిలో ఉన్న కమ్మదనం, ఆ కొత్తిమీర పేస్ట్ ఫ్లేవరు, పచ్చిమిర్చి కారం కారంగా తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. That's it for this video guys. If you like this video, please like, share and subscribe. Thank you.